హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ప్రేమ పెళ్ళి, పెళ్ళి అంటేనే ఇంట్లో చాలా పెద్ద విషయం అయినప్పటికీ ప్రేమ పెళ్ళి అనగానే కుటుంబం అటు అబ్బాయి కుటుంబమైనా అయ్యి ఉండొచ్చు, ఇటు అమ్మాయి కుటుంబమైనా అయ్యి ఉండొచ్చు, భయపడిపోతుంటారు. ప్రేమ పెళ్ళి అనగానే మన క్యాస్ట్ కాదు, సో మన రిలీజియన్ కాదు, లేకపోతే ఇంకేదైనా సరే ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ప్రేమ పెళ్ళిళ్ళు వద్దు అని చెప్పడానికి ట్రై చేస్తుంటారు. కానీ లేదు, మేము ప్రేమ పెళ్ళే చేసుకుంటాం, నాకు ఆ అబ్బాయే కావాలి ఆర్ నాకు ఈ అమ్మాయే కావాలి అని పట్టుబట్టి కూర్చుంటే వాళ్ళకి ఎలా సర్ది చెప్పగలరు పేరెంట్స్? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు థింక్ అగైన్ ప్రోగ్రాంలో నాతో పాటు రామ్మోహన్ నమలే సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో అమ్మా, బాగున్నామా? So far so good. How are you Vaishnavi?
I'm good sir, too good, thank you sir. So ప్రేమ పెళ్ళి వద్దు అని చెప్పడానికి ప్రయత్నిస్తారు ఫస్ట్ పేరెంట్స్. లేదు, మేము ప్రేమ పెళ్ళే చేసుకోవాలి, నాకు ప్రేమ పెళ్ళి అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను అని కూర్చుంటే ఎలా సర్ది చెప్పగలరు అసలు పేరెంట్స్ వాళ్ళకి?
బేసిక్గా ఏంటంటే అమ్మా, కొన్ని పదాలు సమాజంలో దొర్లిపోతుంటాయి. అట్లా దొర్లిన తర్వాత దే ఒక క్రిటికల్ మాస్ చేరిన తర్వాత they are accepted by the society.
అవును సార్. Okay.
యాక్చువల్గా ప్రేమకి అర్థం ఏంటి? We have to go for deep of it.
Okay.
తల్లి కూడా బిడ్డను ప్రేమిస్తుంది.
అవును.
Okay, now when it comes to male and female, పెళ్ళి అనేది ఎందుకు అనేది first we need to understand. అయితే వరల్డ్ should go on కదా, అందుకని it is only possible with the proper cooperation, coordination and communication, whether the bodily or the mental communication between a male and female, that procreation happens.
ఓకే. Okay. Yes sir.
అది పెళ్లి యొక్క పరమార్థము. ఇంకా వేరే అవుట్ సైడ్ ఇటు పిచ్చి పిచ్చి వేషాల కోసం కాదు.
Right.
This has to be, it's a value education.
Okay.
ఇది చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏ ఏ అంటే చిన్నప్పటి నుంచి ఏది అంటే ఏ ఏజ్లో ఏది చెప్పాలో అది చెప్తూ,
ఓకే. ఏ ఏజ్లో ఏం చెప్పాలో అది చెప్తూ.
ఏది చెప్పాలో అది చెప్తూ 18 ఏళ్ళకి మనం మేజర్ అవుతామా లా ప్రకారంగా.
ఓకే.
18 ఇయర్స్ తర్వాత చెప్తే వాళ్ళు వినకపోవచ్చు, వినొచ్చు, option is there.
ఓకే.
But 18 years లోపల it's mandatory for them because we are both parent and guardian.
Yes. Yes. మనం ఏది చెప్తే వాళ్ళు వినాలి, అప్పుడు.
వినాలి అండ్ గార్డియన్, అది లా ప్రకారంగా కూడా.
కరెక్ట్.
కానీ 18 ఇయర్స్ దాటిన తర్వాత parent is a permanent designation, కానీ గార్డియన్షిప్ పోతుంది.
yes. పోతుంది,
Because I can manage myself, you need not be my guardian at all అని వాళ్ళనే ఉంది, అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
అందుకే మనము మీడియాలో కూడా చూస్తుంటాము, 18 ఇయర్స్ దాటిన అమ్మాయి ఇంట్లో వద్దంటే ఆమె స్ట్రేట్గా పోలీస్ స్టేషన్కి పోయి ఆమె major, my parents are unnecessary district మీ అంటే పేరెంట్స్ మీద కేసు అయ్యే అవకాశం ఉంది.
ఉంటుంది.
అందుకే ఏం చేయాలి మరి తెలివైన పేరెంట్స్ 18 ఇయర్స్ లోపల మ్యారేజ్ చేయాలి. అంటే We have to, అంటే అది మనకి డైజెస్ట్ కాకపోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో గైడ్ అయితే అదన్నా చేయాలా, దానికి అమ్మాయి ఒప్పుకోవాలా, ఆ పేరెంట్స్లు ఇది కుదరాలి.
ఓకే. ఓకే. చైల్డ్ మ్యారేజ్ అని కిందకి తోసేస్తారు కదా అప్పుడు.
కాదు ఎట్లా అవుతుందమ్మా చైల్డ్ ఎంతవరకు చైల్డ్ మరి అదన్నా తీసుకోండి.
16 వరకు చైల్డ్ అవుతుంది.
చైల్డ్ అంటే 16 కూడా కాదు, ఇంకా తక్కువ. అంటే మీరు ఆ పాయింట్ అన్నారు కాబట్టి నేను ఎయిర్టెల్ సర్టన్ ఫెస్టాన్ FESTON అని ఆ పదంలో ఇంచి OFT, ఓఎఫ్టీలో 0, 1, 2, 3, 4, 5, this represents OFT age group.
ఓకే. ఓకే. Okay.
Then nest, ఇవన్నీ ఫెస్టాన్లో ఇంచే, FESTONలో ఇంచే ఈ పదాలు.
Okay.
Nest, NEST, 6, 7, 8, 9, 10, 11, 12.
Okay.
అంతవరకు చైల్డ్, అంత లోపల చేస్తే చైల్డ్ మ్యారేజ్ అనొచ్చు మీరు. అయితే ఇప్పుడున్న చట్టం ప్రకారంగా minor should not get married, అది ఉంది.
Married. Yes.
So ఇద్దరికి 18 అవ్వాలా, అమ్మాయికి జస్ట్ 18 అవ్వని, ఆ రేపటికి 18 అవుతుంది అనుకోండి, అంటే నేరోగా చెప్తున్నాను.
Okay.
That is the thing. రెండవ విషయము, అలా కాకపోతే పోనీ ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారంగా 24, 25 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటుంటే కూడా 18 ఇయర్స్ వరకు పిల్లలు, అమ్మాయి వాళ్ళ బిడ్డ దీంట్లో ఎటువంటి మైండ్ సెట్ తయారు చేయాలి అంటే I should not go for a love marriage. Why love? You marry and love. నేను రివర్స్లో చెప్తున్నా, Love, ప్రేమించు, జీవితాంతం ప్రేమించు, చచ్చేంత వరకు.
Okay. You marry and love. పెళ్లి చేసుకొని ప్రేమించు.
ఎవరు హస్బెండ్ చచ్చేంత వరకు కానీ నువ్వు చచ్చేంత వరకు ప్రేమిస్తూ పోయాడు, నువ్వు స్టాప్డ్. Why అంటే ఇనీషియల్గా ముందే ఇది రిహార్సల్ ఎందుకు? ఇప్పుడు పాటలు పాడేటప్పుడు రిహార్సల్ చేస్తాము, ఇది సీరియస్ ప్రాబ్లం కదా జీవితంలో, అదొకటి.
అవును.
Then love చేసేటప్పుడు ఏమవుద్దంటే ఈ అమ్మాయి వేరే వాళ్ళతోని బాయ్ ఫ్రెండు, ఇవన్నీ విచిత్రమైన పదాలమ్మా. Friend I accept, what is this nonsense boy friend and girl friend?
Okay. Okay.
You just say friend, okay. అన్నీ విచిత్రమైన పదాలు, డేటింగ్, ఆల్ నాన్ సెన్స్ కదా. అంటే for given my age it looks
Okay. Some kind of nonsense.
like bit of nonsense కనిపిస్తుంది.
Yeah. Yeah.
కనుక 18 ఇయర్స్ లోపల అమ్మాయిలు ఏ ఫ్రేమ్లో రావాలంటే my parents or my well wishers, I have to go by them. ఇంకోటి, ఆ అబ్బాయి వాళ్ళు, ఆ అబ్బాయి హైడ్స్ సర్టన్ థింగ్స్.
ఓకే.
ముందు ఈ కులం అని చెప్పడం అంటే I'm not కులానికి ఏ అగెనెస్ట్ కాదు, ఏ కులానికి ఆ కులమే గొప్ప, చిన్న కులము పెద్ద కులం అనేది లేదు, డిఫరెంట్ కులాలు ఉన్నాయి.
అగేనెస్ట్ కాదు. ఓకే. ఓకే.
కులం అనే పదం వాడకుండా ఇంకా I say community to be more broader.
Okay.
So ఆయన కమ్యూనిటీ చెప్పడు, ఈమె కమ్యూనిటీ చెప్పడు, ఆ తర్వాత తెలుస్తుంది. అంటే love is a sort of commitment.
Okay.
నేను లవ్ అనే బదులు I'm sent అంటే your heart by heart, heart అనేది ఏం లేదు, మైండే హార్ట్ అంతా ఒకటే.
ఓకే.
మెంటల్ కమిట్మెంటు వచ్చినప్పుడు ఇవన్నీ దాని కిందికి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇక ఆ కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీ అయితే ఏమైంది, no it's important. Within community ఎందుకు మ్యారేజ్ జరగాలి అంటే ఒక్కొక్క కమ్యూనిటీకి కొన్ని ట్రెడిషనల్ ఫ్యామిలీలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి.
అవును.
అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు ఏ దేశంలో ఏ ప్రాంతాల్లో ఉన్నా కూడా they have the similar habits and traditions ఉంటాయి కదా.
అటువంటప్పుడే సర్దుబాటు అవడము ఒక్కొక్కసారి కష్టమవుతుంది. మరి వేరే కమ్యూనిటీలో ఎట్లా సర్దుబాటు అవుతావు?
ఓకే.
ఇంకొకటి, within the religion inter community problem ఒకటైతే, people are also going for these boys nowadays, they are going for inter religious this. అది ఇంకా నాన్ సెన్స్ కదా.
ఓకే. అంటే మీరు ప్రేమకు వ్యతిరేక సార్?
కాదు, ప్రేమించు, ఎప్పుడు ప్రేమించాలో అప్పుడు ప్రేమించు, ఎవరిని ప్రేమించాలో వారినే ప్రేమించు, ఎట్లా ప్రేమించాలో అట్నే ప్రేమించు.
ఓకే. అంటే ఇప్పుడు అది బిజినెస్ అయిపోతుంది కదా సార్.
ఎట్లయితుంది?
అంటే మనం వీళ్ళని ప్రేమించాలి, ఈ టైంలో ప్రేమించాలి, ఇలానే ప్రేమించాలి.
అది బిజినెస్ కాదు, it's an order, it's a sequence.
Okay. Okay.
అసలు ప్రేమకు నిర్వచనం చెప్పండి అమ్మా మీ దాంట్లో. You are a literature this అన్న. Like I understand, love somehow నాకు అది పెద్ద జీర్ణం కాదు పదం. I like this, I like that person, I do not like this person, that is okay.
Okay.
అంటే లైక్ ముదిరితే లవ్ అవుతుంది. లవ్ అనేది మనం క్రియేట్ చేసిన పదము. అంటే విపరీతమైన అభిమానం కానీ ఉండడాన్నే.
ఓకే.
ఇప్పుడు మనం ఒకరిని మ్యారేజ్ చేసుకుంటాము, మ్యాండేటరీగా you are committed to him, but in your heart of the hearts you may be liking some other person also, nothing wrong in it.
Yes. Okay.
కానీ నో your contours, నీ హద్దులు నువ్వు తెలుసుకో.
Yes.
Because you like him you leave him and go there, no nonsense. అంటే కొంతమన్నా ఎథిక్స్ ఉండాలి కదా మనం హ్యూమన్స్ అయినప్పుడు. So that is my point of saying. మీరు లవ్ చేయదలుచుకుంటే కూడా ఇంటర్ కమ్యూనిటీ ముందు మీ పేరెంట్స్ చెప్పండి. మనం స్పాట్ చేయొచ్చమ్మా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. మనం కాలేజీకి వెళ్తున్నప్పుడు కానీ జాబ్ చేస్తున్నప్పుడు కానీ you may spot a particular a male or female, వీళ్ళైతే మనకి సరిపోతారేమో అనేసి.
ఓకే.
అంటే మీరు ఓవర్ హియరింగ్ డైలాగ్స్తోని కానీ ఫేస్ టు ఫేస్ కానీ గ్రూప్ డిస్కషన్లో కనిస్తే parents will go find out their background.
Okay.
మన కమ్యూనిటీ అయినా, ప్రాపర్ ఎడ్యుకేషన్ మనకు సరిపోతుందా, money is a different aspect of it, well మేనర్డా, culture ఉందా, మంచి హ్యాబిట్స్ కల్టివేట్ అవుతున్నారు.
Okay.
వాళ్ళకి చెప్తే they will do a spade work for you. పారపని అంటాం మనం తెలుగులో.
Okay.
Spade work తల్లిదండ్రులు చేసిన తర్వాత అదంతా ఫైనలైజ్ అయిన తర్వాత you start loving, not before that.
7 తరాలు అటు, 7 తరాలు ఇటు చూసుకొని.
ఏడు తరాలు వదిలేయండి అమ్మా, ఉన్న తరంలోనే చూడట్లేదు దానము. నువ్వు బ్లైండ్లో ఉంటాము, లవ్ సరిపోదనేసి blind.
<laughs>
No, what is the blind love? ఏడు తరాలు కాదు, ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండే నీకు తెలియకుండా ఇదేంది తర్వాత చెప్తాడు ఆయన ఆ కమ్యూనిటీ వేరే అనేసి. మరి నువ్వు కమిట్ అయినావు కదా, ఇప్పుడు community have to wash it off because you have committed.
Okay.
So don't commit, don't commit without knowing the thing.
Okay.
Keep options already open, don't close the options.
అంటే ఒకసారి ప్రేమలో ఉంటూ కూడా ఆప్షన్స్ పెట్టుకోండి.
ప్రేమ అనేది లేదమ్మా, పరిచయం అంటే నేను స్టాప్ ఎట్ పరిచయము.
జస్ట్ పరిచయం. ఓకే.
ప్రేమకి వెళ్ళొద్దు.
రైట్. పరిచయం దశలోనే మీరు ఇంకా ఆప్షన్స్ పెట్టుకోండి.
పరిచయం దశలో నన్ను తెలుసుకోండి. ప్రేమ అనేది పెళ్ళైన తర్వాతనే ఓన్లీ స్పౌజ్నే ప్రేమించండి, నన్ ఎల్స్.
<chuckles> ఈ తరం ప్రేమ ఇవన్నీ వింటుంటే మీకు ఎలా అనిపిస్తుంది sir అసలు?
I get wild.
<chuckles> ఓకే.
అంటే ఎవరిష్టం వాళ్ళమ్మా. ఇప్పుడు ఎవరి కర్మలకి భగవద్గీత ప్రకారం కూడా what ever వాళ్ళే బాధ్యులు, whatever you sow you reap.
ఎవరి కర్మకు వారే బాధ్యులు. హ్మ్.
కానీ నీ బుర్ర నీ తెలివి పనిచేయనప్పుడు there is nothing. మనం అర్థమెటిక్ చేసినప్పుడు 18లో 9 తీసేయాలా, పైన 8 ఉంది కదా, 8లో నుంచి 9 కాబట్టి 10 అరువు తీసుకొని 18 అయింది కదా.
హ్మ్. హ్మ్.
నీ బుర్ర పనిచేయనప్పుడు you borrow the somebody's brain, nothing wrong. నీ పేరెంట్స్తోనో కొంచెం ఏమన్నా మీరు సిగ్గుపడితే ఈ విషయాలు పేరెంట్స్తో ఎలా మాట్లాడతామని మీ పెద్దన్నయ్యో, కజునో, పెద్దవాళ్ళు, అంకులు, మేనమామలు దేనుకున్నారు ఇవి సపోర్ట్ చేయడానికి, చిన్నాన్నలు, పెద్ద నాన్నలు, వాళ్ళ ద్వారా you can approach your parents డైరెక్ట్గా కాకపోతే కూడా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కనుక ఈ లైఫ్ వివాహం అనేది ఇంకోటి డైవర్స్ కూడా ఉందమ్మా.
యెస్.
డైవర్స్ ఇంతకుముందు ఉండేవి కావు.
హ్మ్.
One life one spouse, that's what I promote.
Okay.
బతికున్నా చనిపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళయింది, 6 నెలలకే భర్త చనిపోయినాడు, you don't marry for the rest of life if you have loved your husband.
Husband.
That is the, I mean the terms of that, I mean that is the dedication of the love, that is called love.
Okay. 13 ఇయర్స్‌కి, 14 ఇయర్స్‌కి పెళ్లి చేసుకొని 15 ఇయర్స్‌కి హస్బెండ్ చనిపోతే మరి లైఫ్ అంటే మొత్తం రెస్ట్ ఆఫ్ the life అలానే ఉండిపోవాలంటే
అని చేయమని ఎవరంటున్నారు? అదే 13-14 ఇయర్స్కి చేయమని ఎవరున్నారు?
ఓకే.
అనట్లేదు కదా.
హ్మ్.
18 ఇయర్స్ కాంటెక్స్ట్ ఎందుకు వచ్చిందంటే, 18 ఇయర్స్ దాటితే the girl or boy is independent, they did not go by the words of the parents.
హ్మ్.
ఆ పాయింట్ అన్నా.
హ్మ్.
కానీ అది లీగల్లీయే, అంటే ఆ విషయం ఆ లెవెల్కి పోతే.
ఓకే.
కానీ జనరల్గా అంత పోవాల్సిన పర్లేదు కదా.
హ్మ్.
18 ఏళ్ళకు మీ ఫ్రీ బోర్డింగ్ లాడ్జింగ్ ఇచ్చారా మీ పేరెంట్స్?
హ్మ్.
కనీసం మెటీరియల్గా ఆలోచించినా కూడా దానికైనా you should have some thankfulness కదా.
Okay.
Thereafter also they are well wishers కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా.
హ్మ్.
మీ తల్లిదండ్రులకు మించి మీకు ఏమైనా వెల్ విషర్స్ ఉంటారా?
లేరు.
పోనీ మూర్ఖులైన తల్లిదండ్రులు, మీ అంత నాలెడ్జ్ వాళ్ళకి లేదు, మీరు బాగా చదువుకున్నారు, గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనుకోండి, మీ పట్ల వాళ్ళకి ప్రేమ ఉంటుంది కదా. ప్రేమ అంటే ఇది.
ఓకే.
తల్లిదండ్రులకు పిల్లల మీద ఉండేది ప్రేమ, పిల్లలకు తండ్రుల మీద ప్రేమ ఉండదు, గౌరవం ఉంటుంది.
Okay.
You should get these words very correctly. ప్రేమ తక్కువ, గౌరవం ఎక్కువ, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి గౌరవం తక్కువ. పిల్లల్ని గౌరవిస్తారా తల్లిదండ్రులు? నో, ప్రేమిస్తారు.
ప్రేమిస్తారు.
సో ఇటువంటి విషయాలు కూడా మన ఫ్యామిలీస్లో చెప్పకపోవడము, మన కమ్యూనిటీస్లో చెప్పకపోవడము, మన ఎలిమెంటరీ స్కూల్స్లో లేకపోవడముతోనే ఈ సమాజం ఇది కొంచెము పెడతవిలో పడుతుంది అనేసి పెళ్లి చేసుకుంటారు.
దారిన పడుతుంది.
మళ్ళీ ఏమంటారు, what is that recent things, selfie దిగుదామా అనేసి మీరు చూస్తుంటారు కదా.
యాహ్! ఓకే.
సెల్ఫీ దిగడం అంటే ఇది డేంజర్ మార్క్.
<chuckles> తోసేస్తదేమో అని.
తోసేస్తుందేమో అనేసి. నిన్న కూడా I was saying something, what is this అంటే where are we going? ప్రాణం అంటే విలువ లేదు, ఆత్మహత్యలు చేసుకుంటారు అంటే వీని ప్రాణానికే విలువ లేదు, ఎదుటి వాడానికి నీ ప్రాణము నీ కర్మ నీ ఇష్టము అంటే అది నేను సపోర్ట్ చేస్తున్నానని కాదు.
Okay.
How can you kill the other person? Poison ఇచ్చి, చాకుతో పొడిచ్చి, సుపారీ ఇచ్చి, what is this nonsense?
హనీమూన్‌కి తీసుకెళ్ళి.
So ఇదంతా వెర్రితలలు కదా. So they need to be some correction. Irresponsible parenthood అమ్మ దీనికి కూడా కొంత కారణం అమ్మ.
యెస్.
తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు, that I accept, దాంట్లో ఏం డౌట్ లేదు.
ఓకే.
అది కూడా వక్ర ఇది పట్టిందమ్మా. 3-4 months back a CEO, a lady CEO of a software company killed her own small boy, put it in the suitcase.
sir.
గోవాలో ఒక హోటల్లో దిగి కొడుకునో బిడ్డనో చంపి సూట్ కేసులో పెట్టుకొని she was going out of the hotel. They got a doubt and the police వాళ్ళు పట్టుకుంటే this is the thing that is happening. సొంత కొడుకుని అంటే ఇక్కడక్కడ చూస్తుంటాం మనము, పుట్టిన పిల్లని తల్లి అంటే అది లెజిటిమేటో ఇలెజిటిమేటో వాటెవర్ డస్ట్బిన్లో పడేసిపోవడము, చెత్తకుండలో పడేసిపోవడము, ఇలాంటివి కూడా చూస్తున్నాం. ఇవన్నీ రేరెస్ట్ ఆఫ్ the rare అయినా కూడా బట్ ఇన్ అబ్సల్యూట్ నెంబర్లో అవి కూడా గణనీయంగా వస్తుంటాయి.
చూస్తున్నాం.
దానికి తోడు ఇప్పుడున్న దాంట్లో మీడియా ఎక్కువ పెరిగి ఏదొకటి జరిగినా కూడా ఇమీడియట్గా it is being flashed in the society.
Yes.
కొంతమంది మెంటల్ స్టెబిలిటీ లేని వాళ్ళు ఇదే కరెక్టేమో అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది. Oh, what is wrong? We can love one, we can marry other one and we can kill whomever we do not want. ఈ రెండిట్లో పర్టికులర్లీ పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఇది లవ్ కదా. So love is primary, marriage is secondary. So పెళ్లి చేసుకో, ఎందుకంటే ఇంట్లో ఫోర్స్ ఉంది కాబట్టి పెళ్లి చేసుకో. పెళ్ళి అయిపోయింది కదా, you are సాటిస్ఫైడా పేరెంట్స్, అయిపోయింది, ఇప్పుడు నేను వీడిని పొడి చేస్తా, నేను నా లవర్ దగ్గరికి పోతా. What is this?
Yeah!
So వెరితలరులో పోతా ఉంది. People should be careful about this, parents should be careful, parents should be watchful. ఏమే అంటే అమ్మాయి కొంచెం వంకరతోవలో పోయే అవకాశం ఉందని గమనించి ఇమీడియట్గా మ్యారేజ్ చేయాలని నా పాయింట్.
ఓకే.
అంటే వాళ్ళని కన్విన్స్ చేసు అది. అండ్ తర్వాత ఇంటికి ఆడపిల్లలు అంటే మగపిల్లలు అయినా కూడా ఒక 5-6 కాగానే they should be at home అమ్మ. అంటే వాళ్ళ కాలేజ్ కానీ వర్క్ ప్లేస్ నుంచి కానీ ఇంటికి ట్రావెల్ చేయడానికి ఎంత టైం పడుతుందో అంత టైం లోపల they should be at home, not wander here and there and come to home as they like at 9 o'clock.
Yeah!
ఇప్పుడు హైటెక్ సిటీలో హైదరాబాద్లో పబ్స్లో అంత ఆడపిల్లలు ఉంటారంటే my age does not permit me to even to hear those things, to see those things.
Okay.
నేను 9-18 గంటలు మార్కెట్లో ఉండను, బజార్లో ఉండను. జనరల్లీ 6-7 కల్లా I will be at home. కానీ ఇవన్నీ మీడియాలో మనకు తెలుస్తుంటాయి.
Okay.
అదంటే డబుల్ ఎడ్జ్డ్ వెపన్ కదా. మీడియా కూడా ఎలా అయిందంటే కొన్ని విషయాలు they should not publicise, చెప్పకూడదు.
Okay.
తెలిసినా కూడా వాళ్ళకే పెట్టుకొని ఇన్వెస్టిగేషన్ పర్పస్కి అవసరం. కానీ they need not everything. ఒక సమాజం ఒక డస్ట్బిన్ అనుకొని ఉన్నదంతా దాంట్లో పడేయకూడదు.
అంటే పెళ్లి చేసుకున్నారు అంటే మీరు పేరెంట్స్ అనేవాళ్ళు లేదు నువ్వు ఇతన్నే చేసుకోవాలి అని ఫోర్స్ చేయడం వల్ల ఇంకొక ప్రాణం బలి తీయడానికి కారణం అవుతున్నారు కదా సార్. అంటే ఆల్రెడీ ప్రేమించి ఉంటారు, లేదు నువ్వు అక్కడ మర్చిపో, మేము చూపించిన వాళ్ళని పెళ్లి చేసుకో.
ఆ ప్రేమ వరకు రానియకూడదు తల్లిదండ్రులు. అయిన తర్వాత వద్దని చెప్పడానికి తల్లిదండ్రులు కూడా నేను దోషులుగానే భావిస్తాను.
ఓకే.
నీవు డైలీ వాచ్ చేస్తున్నావా, మీ అమ్మాయి ఎక్కడ పోతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఎక్కడికి వస్తుంది, ఎవరితోని సహచర్యంలో ఉంటుంది అనేది గమనించాల్సిన బాధ్యత ఉంది కదా తల్లి కానీ తండ్రికి కానీ.
ఉంటుంది.
ఎవరికి కుదిరితే వాళ్ళు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ మా నాన్న వాళ్ళలో బిజీ ఉంటే how is this? అంటే ఆపోజిట్ జెండర్ పట్ల అట్రాక్ట్ అయ్యే ఏజు వచ్చినప్పటి నుంచి parents should be more careful, number one.
అదే రాంగ్ అంటారు. Okay.
ఇంకొకటి, హయ్యర్ స్టడీస్లో ఉంటే కాన్సన్ట్రేషన్ ఎడ్యుకేషన్లో ఉన్నంతసేపు ఈ సైడ్ విషయాలు రాకపోవడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
అంటే దానికి ఎక్సెప్షన్స్ ఉన్నా కూడా, so you are fully busy that అంటే దీని గురించి ఆలోచించే సమయమే మీకు లేనటువంటి Higher education continue అవుతుండాలి.
Okay. Okay.
ఏది when we are getting married of, I mean much later than 18 years.
Okay. So ఆ గ్యాప్ ఉండాలి, మీరు ఆ గ్యాప్లో చదువుకోవాలి, చదువులో అంత బిజీగా ఉండాలి.
అది preoccupation of mind we say.
Okay.
Your mind is so occupied that I have no time to think on this at all.
Okay.
వేరే వాళ్ళు అదర్ జెండర్ వాళ్ళతోనూ కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయడం it is not a welcome thing.
Okay.
To the point, ఎంత అవసరం ఉందో అంతే. చిట్ చాటింగ్లు నో, డేటింగ్లు nonsense. What is this? Appointment అంటాం మనం మామూలుగా.
Yes. <laughs>
Appointment okay, ఏదైనా అఫీషియల్గా కానీ లేకపోతే అవి ఏదైనా చదువుకునేది ఉంటుంది. ఇక మీ ఫిమేల్ స్టూడెంట్స్ ఫిమేల్ వాళ్ళతో చదువుకోవాలి, మేల్స్ మేల్స్తో చదువుకోవాలి. ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు అడిగితే no problem.
Okay.
Opposite gender గంట తరబడి ఫోన్లో కూడా మాట్లాడకూడదు. నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే మా మ్యారేజ్ అయ్యేంత వరకు ఇర్రెస్పెక్ట్ ఏ జెండర్ వాళ్ళైనా కూడా ఆపోజిట్ జెండర్కి they should not unduly open up.